రోజున తెనాలి పట్నం రావటం జరిగింది. ఇక్కడ అనేక మంది దళిత నాయకులతో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. అన్యాయంగా సిఐ, ఇద్దరు సిఐలు గూండాల్లాగా ప్రవర్తించారు. వాళ్ళు మనుష్య జాతికి సంబంధించిన వాళ్ళ కనపడలేదు, రాక్షసుల్లాగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే అక్కడ జరిగిన గొడవ ఒకటి, వీళ్ళు అవమానపడిన దానికి అమాయకులైన దళితుల మీద విచిత్రరహితంగా వారు ప్రవర్తించిన ప్రవర్తన అంత ఇంత లేదు. చదువుకుని ఒక లా చేసిన వ్యక్తుల మీద జాన్ విక్టర్ కానీ, అక్కడున్న ఇంకా ఇద్దరు సోదరులు కానీ చదువుకుని చక్కగా ఎక్కడో హైదరాబాద్లో కొంతమంది జొమాటోలో ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఒక కుర్రోడు లా చదివాడు, ఒక కుర్రోడేమో పెయింట్ పనికి ఈ క్యాటరింగ్ వర్కులకి వెళ్తున్నారు. ఎవరో ఒక వ్యక్తి దగ్గరికి ఆ కానిస్టేబుల్, ఏం పేరండి కానిస్టేబుల్ పేరు? చిరంజీవి అనబడుతున్న కానిస్టేబుల్. ఎంత దరిద్రుడు అంటే వీడు చిరంజీవి అన్న వ్యక్తి. వీడి పని ఏంటంటే అక్కడ ఎవరు ఎవరైతే ఉంటున్నారో అమాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బెదిరించి మీ మీద గంజాయి కేసు పెడతాము, రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామని బెదిరించి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఇద్దరు సీఐలకి ఇస్తాడంట. అటువంటి నీచ బుద్ధి కలిగిన వ్యక్తి వీడు. ఒక రోజున అక్కడున్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ చిరంజీవి అనబడుతున్న కానిస్టేబుల్ వీడు అక్కడ ఒక అక్కడున్న కొంతమంది ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, రే నీ మీద రౌడీ షీటర్ ఉందంటగా ఉందిగా, నువ్వు డబ్బులు లేకపోతే కానీ మళ్ళీ తీసుకెళ్ళి నేను లోనేస్తానని చెప్పి అన్నాడు, బెదిరించాడు. అప్పుడు అక్కడున్న కుర్రోళ్ళు విక్టర్ని వీళ్ళని అడిగితే వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఈ విక్టరు ఇక్కడున్న సదరు ఇప్పుడు కొట్టే తన్నులు తిన్న వ్యక్తులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు బెదిరించడం జరిగింది. వాళ్ళు బెదిరించి ఆ తోసుకుని వీళ్ళ మీద అన్యాయంగా వీళ్ళ మీద కింద పడేసి వీళ్ళని కొట్టి, ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత, ఒక వారం తర్వాత మళ్ళీ ఈ విషయం సిఐ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వీళ్ళని నమ్మకంగా పిలిపించి రెండు మూడు స్టేషన్లు చుట్టూ తిప్పి తిప్పి పబ్లిక్గా అందరూ చూస్తుండగా ఎలా కొట్టారో ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా, తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తూ వచ్చారు. అంటే ఇక్కడ ఏమిటంటే దళితుల్ని ఏది చేసినా సరే వారు నోరు విప్పలేరు, వారు వాళ్ళు ఏది కాదని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఎంత పైచాచిగా ఆనందం అంటే సిఐకి ఎంత అంటే వాళ్లే వీడియోలు తీస్తారు, కొట్టి వాళ్లే వీడియోలు తీస్తారు, వాళ్లే వీడియోలు పెట్టి ఏం చేశారంటే వీళ్ళని రిమైండ్ పంపించిన తర్వాత, అంటే వీళ్ళ మీద రౌడీ షీటర్ లేవు, వీళ్ళ మీద మీ మీద రౌడీ షీటర్లు ఉన్నాయని చెప్పి నాకు తెలిసి వీళ్ళ మీద ఆల్రెడీ ఇప్పుడు రౌడీ షీటర్ ఓపెన్ చేస్తుంటారు. ఓపెన్ చేశారండి? చేశారా? ఆర్టీఐ ప్రకారం వాళ్ళని అడగాలి. రౌడీ షీటర్లు ఓపెన్ చేసి ఏ మాత్రం కూడా గొడవలకి దూరంగా, గొడవలకు వెళ్లకుండా దూరంగా ఉంటూ కాముగా వారి జీవనాన్ని గడుపుకుంటూ వీరి మీద కేవలం కుల వివక్షతతోనే ఈ విధమైన కార్యక్రమాలు జరిగినాయి. దీన్ని మేము పూర్తి పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. సిఐలు కానీ, అక్కడ సహకరించిన వీడియోలు తీసిన కానిస్టేబుల్స్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ సిబ్బందిని మొత్తం కూడా సస్పెండ్ చేయాలి. ఇది ఎవరంటే పోలీసు వారు అసలు సుమోటోగా తీసుకోవాలి. రాష్ట్ర హోంమంత్రి ఏం చేస్తుందండి? పోలీసులు రౌడీల్లాగా ప్రవర్తిస్తూ ఉంటుంటే రాష్ట్ర హోంమంత్రి ఏం చేస్తుంది? ఇంతవరకు దీని మీద ఎక్కడైనా నోరు విప్పి మాట్లాడుతుందా? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఏం చేయగలుగుతున్నాడు? పవన్ కళ్యాణ్ ఉప ఉప ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? దీని మీద నోరు విప్పుతున్నాడా? ఏమి లేదు. దళితుల్ని తన నియోజకవర్గంలోనే రకరకాలుగా వెలివేస్తేనే నోరు విప్పలేదు. ఈ రోజున తెనాలిలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాన్ని ఏం చేస్తారండి? మనందరం కూడా సంఘటితమై ఒకరిని ఒకరు చేయి చేయి కలుపుకొని ఈ యొక్క పిల్లలకి న్యాయం జరిగేటట్టుగా పోరాటం చేయాలి. వెంటనే ఈ రెండు రెండు టూ టౌన్ త్రీ టౌన్ సిఐల్ని, దాని సిబ్బందిని ఎక్కడెక్కడ చుట్టూ తిప్పారో ఆ తిప్పి పిల్లల్ని కొట్టారో వారిని డెఫినెట్గా స్టేషన్లన్నీ అందరిని కూడా సస్పెండ్ చేయాలి. ఒకవేళ సస్పెండ్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాల చేయడం కూడా వెనకాడం ఈ రోజున మీకు తెలియజేస్తా ఉంటున్నాం. ఇది ఎంతటితో అయ్యేది అయ్యేది కాదు. తెనాలికి ఇక ఈ తెనాలికి రాష్ట్ర నలుమూల నుంచి అనేక మంది ప్రజలు ఇక్కడికి వస్తారు. దీన్ని సుమోటగా తీసుకుని ఇప్పటికే మన బాధితులు నేషనల్ హ్యూమన్ రైట్స్లో కమి కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. దీని మీద కొంతమంది లాయర్స్ వాళ్ళు పెద్దలు కూడా వచ్చారు. పెద్ద ఎత్తున దీని మీద మరి పోలీస్ స్టేషన్లో కూడా ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు, డిఎస్పీ గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వెంటనే దీని మీద న్యాయం జరగకపోతే కనుక మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని Association of Integrated Christian Council తరఫున విన్నవించుకుంటున్నాం. Thank you.